నా కూతురు అల్లుడికి అందంగా కనిపించాలని ఇంతగా రెడీ అవుతుంటే మధ్యలో నీ గొడవేంటే అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటూ ఉంటే, చూసావా మా నాన్నకి ఏం చెప్పకపోయినా కూడా అర్థమైంది అని చెప్పి శృతి అంటూ ఉంటే, సరిపోయారు ఇద్దరికిద్దరు, ఇప్పుడంటే దాన్ని సపోర్ట్ చేస్తున్నావు, రేపు పెళ్ళైన తర్వాత పృథ్వీ ఊరుకుంటాడా అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, ఈరోజు నేను సపోర్ట్ చేస్తున్నాను, నేను దాని వెనక తోకలా తిరుగుతున్నాను, రేపటి రోజున పృథ్వీని తన వెనక తిప్పుకుంటుంది, నా కూతురు పైన నాకు అంత నమ్మకం ఉంది అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. అవును ఇంట్లో భానుమతి గారు లేరా ఏంటి అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే, ఈ ఆస్తికి వారసుడు, ఈ ఇంటికి మనవడైన పృథ్వీ మొదటిగా ఇంటికి వస్తుంటే గుమ్మంలో ఉండి హడావుడి చేయాలి కదా మా అమ్మ, ఇప్పుడెక్కడికి వెళ్తుంది అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఈ లోపల పనమ్మాయి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇల్లు శుభ్రంగా దులపాలి, ఎక్కడైనా బూజుందనుకో భానుమతమ్మ గారు నా జీతంలో సగం కట్ చేస్తాన్నారు, అసలే మనవడు మనవడు వస్తున్నాడన్న సంతోషంలో ఉన్నారు అని చెప్పి ఇల్లు శుభ్రంగా క్లీన్ చేస్తూ ఉంటే, ఇక అప్పుడే ఒక బొమ్మను పట్టుకొని దులుపుతూ ఉంటుంది. అమ్మో ఈ బొమ్మని గట్టిగా పట్టుకోవాలి, ఈ బొమ్మకేమన్నా అయిందనుకో భానుమతమ్మ గారు నన్ను చంపేస్తారు అని చెప్పి మనసులో అనుకొని ఆ బొమ్మకు ఉన్న బూజుని దులుపుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక అమ్మాయి పూజ చేసి హారతి తీసుకొని బయటకు వచ్చి పని మనిషి సీతాలను చూసి సీతాలు అని చెప్పి పిలుస్తూ ఉంటే సీతాలకి చెవుడు ఉండటం వల్ల వినిపించుకోదు. వస్తే సీతాలు నిన్నేనే పిలిచేది, పెద్దమ్మోరు బయటికి వచ్చిందా రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా రాలేదమ్మగారు అని చెప్పి పని అమ్మాయి సీతాలు చెప్తూ ఉంటే, అమ్మో ఆవిడొచ్చే వరకు హారతి పట్టుకొని ఇలానే నుంచుంటాను, లేకపోతే ఇంటి కోడలై ఉండి ఇంతవరకు హారతి రెడీ చేసే పనిలేదా, పూజ చేసే పనిలేదా అని చెప్పి గొడవ చేస్తుంది అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటుంది. ఇంతలో పనమ్మాయి సీతాలు ఈ హారతి పట్టుకున్న అమ్మాయిని అడుగుతూ ఉంటుంది. అమ్మగారు మీ అత్తయ్య మామయ్య గారు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారండి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు సీతాలు, మా మరిది వస్తున్నాడు కదా, మా మరిదిని తీసుకురావడానికి వెళ్ళారు అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఇంక ఇంతలో ఈ అమ్మాయి హారతి పట్టుకొని సీతాలు సీతాలు అని చెప్పి పిలుస్తూ ఉంటే సీతాలకు వినిపించకపోవడంతో ఇదొక చెవిటి మాలోకం అని చెప్పి దగ్గరకు పోయి పిలుద్దామని సీతాలు అని చెప్పి మీద చేయటంతో ఇక సీతాల చేతిలో ఉన్న బొమ్మ కింద పడిపోతుంది. వామ్మో ఇది ఆ పెద్దమ్మోరికి తాతయ్య గారు ఇచ్చిన గిఫ్ట్ అంటే దీన్నేంటే ఇలా పడేశావు అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటే, అమ్మగారు చూడక చేయి జారి పడిపోయింది అమ్మగారు అని చెప్పి ఆమె చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ పెద్దమ్మోరు చూసిందంటే నిన్ను చంపేస్తుంది సీతలు అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటే, అమ్మగారు మీరు భయం పెట్టకండి, అమ్మోరు వచ్చే లోపల నేను ఇదంతా కూడా శుభ్రం చేస్తాను అని చెప్పి శుభ్రం చేయబోతూ ఉంటే అప్పుడే భానుమతమ్మ మెట్లు దిగుతూ సీతలు అని చెప్పి గట్టిగా అరుస్తుంది.
ఇక సీతాలు కంగారు పడుతూ ఉంటే ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు బొమ్మకున్న దుమ్ము దులుపుతున్నాను అని చెప్పి సీతాలు చెప్తూ ఉంటే బొమ్మకు ఉన్న దుమ్ము కాదే దులపాల్సింది, నీకు పట్టిన దుమ్ము దులపాలి. నా భర్త ఎంతో ప్రేమగా ఇచ్చిన బొమ్మని పగల కొట్టింది కాక అంత విలువైన బహుమతిని డస్ట్బిన్లో వేస్తా అంటావా? నీకు ఈ ఇంట్లో ఉద్యోగం లేదు, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మగారు తప్పు అయిపోయింది అమ్మగారు, ప్లీజ్ అమ్మగారు అని చెప్పి పనమ్మాయి సీతాలు బతిమలాడుతూ ఉంటే తప్పు నువ్వే చేశావే, తప్పు చేసింది కాకుండా దాన్ని దాచిపెట్టాలని చూశావు, ఇది నాకు అసలుకే నచ్చలేదు, ఈ భానుమతికి అబద్ధమన్నా అసహ్యం అని చెప్పి భానుమతి చెప్తూ ఉంటుంది. మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పగానే పని మనిషి సీతాలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పటి వరకు పూజ చేసిన అమ్మాయి మాత్రం, అమ్మమ్మ గారు ఒక్కసారి ఆలోచించండి, ఇన్ని రోజులుగా నమ్మకంగా పనిచేస్తున్న అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది పాపం అని చెప్పి అంటూ ఉంటే ఆ అమ్మాయి మీద నీకంత జాలి ఉంటే ఆ అమ్మాయితో పాటు నువ్వు కూడా వెళ్ళిపో, నా కోడలికి కోడలివి నాకే నీతులు చెప్పేదానివి అయిపోయావా నువ్వు అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. అంత పెద్ద మాటలు నాకెందుకులేండి అమ్మమ్మ గారు, నేను నా పని చేసుకుంటాలేండి, నేను ఇంట్లో నుంచి పనమ్మాయితో వెళ్ళిపోతే మీకు రోజు హారతి ఇచ్చేది ఎవరు, అత్తయ్య లేనప్పుడు ఇంట్లో పూజలు చేసేది ఎవరు అని చెప్పి ఆ అమ్మాయి పక్కకు వెళ్ళిపోతుంది. ఇక ఆ అమ్మాయి మాత్రం మనసులో అనుకుంటూ ఉంటుంది, నా మొగుడు ఈ ఇంటికి నన్ను పెద్ద పాలేరుని చేసి ఏదో దుబాయ్లో పెద్ద ఉద్యోగం వెలగబెడుతున్నానని వెళ్ళాడు. ఆయన అక్కడ ఏ ఉద్యోగం చేస్తున్నాడో ఏంటో నాకైతే కాస్త కూడా తెలియదు, కానీ నేను మాత్రం ఇక్కడ పడని మాట లేదు, తిట్టించుకొని తిట్లు లేవు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమ్మా వైష్ణవి, మీ నాన్నకు ఫోన్ చేశావా, ఎక్కడి వరకు వచ్చారంట అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటే ఫోన్ చేశాను, బయలుదేరారంట అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో అందరూ కూడా మీ అమ్మ మాటలకు భయపడుతూ ఉంటే మీ అమ్మ మాత్రం ఈ వైష్ణవికి భయపడుతుంది అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. నానమ్మ, ఇన్ని రోజులు ఈ ఇంట్లో నమ్మకంగా పనిచేసిన అమ్మాయిని అరిచి పంపించేశావు, ఇప్పుడు మళ్ళీ కొత్త పని అమ్మాయి ఎక్కడి నుంచి దొరుకుతుంది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఇది కాకపోతే ఇంకొకటి దొరుకుతుంది, నా మనవడు వస్తున్నాడని ఎంతో సంతోషంగా ఉంటే నా మూడంతా కూడా పాడు చేసింది ఇది, మళ్ళీ ఆ ఆలోచనలు నాకు ఎలా వస్తాయి అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే ఇక వైష్ణవి వాళ్ళ వదిన మాత్రం, అమ్మమ్మ గారు మీరు వెళ్ళి అలా సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకోండి, మళ్ళీ కొత్త కళ్ళు వస్తాయేమో చూడండి అని చెప్పి చెప్పడంతో ఇక భానుమతమ్మ కోపంగా చూస్తూ ఉంటే ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పృథ్వీని తీసుకొని కన్న తల్లిదండ్రులు ఇంటికి వస్తారు. ఇక వైష్ణవి పృథ్వీని చూసి, నానమ్మ, అత్తయ్య, మామయ్య, కామాక్షి అందరూ కూడా రండి, అన్నయ్య వచ్చేశాడు అని చెప్పి చాలా సంతోషంగా పృథ్వీ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఎలా ఉన్నావు అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటే, బాగున్నాను, నువ్వు వైష్ణవి కదా అని చెప్పి పృథ్వీ అడుగుతాడు.
అవునన్నయ్య, నేను వైష్ణవిని, నేను నీకు తెలుసా అని చెప్పి పృథ్వీని వైష్ణవి అడుగుతూ ఉంటే, వచ్చేటప్పుడు ఈ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, ఎవరెవరు నాకేమవుతారు అని చెప్పి అమ్మ వాళ్ళు ఫోటోలు చూపించి మరీ ఎక్స్ప్లెయిన్ చేశారు అని చెప్పి పృథ్వీ చెప్తాడు. అన్నయ్య, నిన్నైతే నేను ఎప్పుడూ చూడలేదు, కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య, నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూశాను అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, అమ్మ నాన్న నాకు ఈ విషయాలన్నీ చెప్పారు, నీ మాటల్లోనే నేనంటే ఎంత ప్రేమ ఉందో నాకు తెలుస్తుంది అని చెప్పి పృథ్వీ చెప్తాడు. ఇక ఇంతలో పృథ్వీ వాళ్ళ వదిన వస్తుంది. వాళ్ళ వదిన చూడగానే వదిన బాగున్నారా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, బాగున్నాను పృథ్వీ, నువ్వెలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగున్నాను అని చెప్పి పృథ్వీ చెప్తాడు. అన్నయ్య ఫోన్ చేస్తున్నారా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, ఆయన సంగతి ఏం చెప్పమంటావులే, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాడు, ఐదు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తాడు అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటే, ఏంటే నా మనవడు రాగానే నీ శోకం అంతా కూడా నా మనవడికి చెప్తున్నావు అని చెప్పి భానుమతమ్మ వచ్చి అంటూ ఉంటుంది. అడిగాడు చెప్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, నా మనవడు వచ్చి ఇంతసేపు అవుతుంది, వెళ్ళి హారతి తీసుకురావచ్చు కదా అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, నువ్వు కూడా అటునుంచే వచ్చావుగా తీసుకురావచ్చుగా అని చెప్పి ఆ అమ్మాయి మనసులో అనుకొని, అమ్మమ్మవారు నేను వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి హారతి తీసుకొస్తుంది. ఇక పృథ్వీకి హారతి ఇస్తే ఆ అమ్మాయి హారతి పారబోయటానికి పక్కకు వెళ్ళిపోతుంది. పృథ్వీ నాన్న లోపలికి రమ్మా అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఇక పృథ్వీ చాలా సంతోషంగా లోపలికి వచ్చి భానుమతమ్మ కాళ్లకు నమస్కారం చేసుకుంటాడు. నాన్న పృథ్వీ, నిన్ను చూడకుండానే ఎక్కడ చనిపోతానో అనుకున్నాను అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. నువ్వు పుట్టినప్పుడు మొదటిసారిగా హాస్పిటల్లో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. మన ఇద్దరి ప్రేమ మధ్య ఇన్ని సంవత్సరాల ఎడబాటు ఉంది అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఇంతలో కామేశ్వరరావు, కామాక్షి, కళావతి అందరూ కూడా వచ్చి ఏం పృథ్వీ బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే, కామేశ్వరరావు మావయ్య కదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, అవును అని చెప్పి అతను అంటూ ఉంటాడు. మరి నా పేరేంటి పృథ్వీ అని చెప్పి మేనత్ అడుగుతూ ఉంటే, కళావతత్తయ్య అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, కరెక్ట్గా చెప్పావు పృథ్వీ అని చెప్పి వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. వసే కామాక్షి, బావా బావా అన్నావు కదవే, బావ వచ్చాక ఒక మాట కూడా మాట్లాడవేంటే అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. బాబు పృథ్వీ, ఇది నీ మరదలు, పేరు కామాక్షి, బావ ఎప్పుడొస్తాడని తెగ హడావిడి చేసింది ఇప్పటి వరకు. డిగ్రీ చదువుతుంది, రేపు పెళ్ళయ్యాక సిటీలో కాపురం పెడితే కనుక వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టు ఏదో ఒక ఉద్యోగం చేస్తుందిలే అని చెప్పి కళావతి చెప్తూ ఉంటుంది. నా మనవడు వచ్చి ఇంతసేపు అయింది, కనీసం ఈ ఇంట్లో మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరా అని చెప్పి భానుమతి అంటూ ఉంటే, నువ్వే వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు కదా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, సరే నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి భానుమతి లేవబోతూ ఉంటే, వద్దులే కూర్చో నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి వైష్ణవి వెళ్ళబోతూ ఉంటే, ఏంటి వైష్ణవి ఇప్పటి వరకు చేసిన పిండి వంటలన్నీ బావకు పెట్టకుండా నువ్వు మంచినీళ్ళు ఇస్తా అంటావేంటి అని చెప్పి కామాక్షి అడుగుతూ ఉంటుంది. సరే అయితే అన్నయ్యకు భోజనం ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి వైష్ణవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పృథ్వీ వాళ్ళ వదిన మాత్రం, నువ్వు నిజంగా చాలా తెలివిగలదానివి కామాక్షి, మా తాతలు నేతిని తాగారు వాసన చూడు అన్నట్టుంది నీ పని, వంటలు చేసిందంతా కూడా వైష్ణవి అయితే నువ్వు బిల్డప్ ఇస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు చూడలేదు నేను వైష్ణవికి సహాయం చేశాను అని చెప్పి కామాక్షి చెప్తూ ఉంటే, ఏంటి అద్దం ముందు నుంచొని మేకప్లు వేసుకోవడమా నువ్వు చేసిన సహాయం అని చెప్పి పృథ్వీ వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. నాన్న పృథ్వీ పద భోజనం చేద్దాం అని చెప్పి భానుమతమ్మ అంటుంది. ఇక పృథ్వీకి వాళ్ళు వండిన పిండి వంటలన్నీ కూడా తెచ్చి పెడుతూ ఉంటే ఇవన్నీ ఎందుకు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. ఏవో మాకు వచ్చినవి కొన్ని వండాంలే బావా, తిను బావా అని చెప్పి కామాక్షి అంటూ ఉంటుంది. నీకోసం ఎంతో కష్టపడి నీ చెల్లెలు చాలా ప్రేమగా చేసింది పృథ్వీ, తిను అని చెప్పి పృథ్వీ వాళ్ళ వదిన చెప్తూ ఉంటే, ఏయ్ భాగ్యం బుద్ధుందా, పెంచిన తల్లిదండ్రులు పోయారన్న బాధలో వాడుంటే తిను తిను అని బలవంతం పెడతావెందుకు, తర్వాత తింటాళ్లే అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, మర్యాదలు చేయమనేది ఈవిడే, చేస్తే తిట్టేది ఈవిడే అని చెప్పి భాగ్యం మనసులో అనుకుంటూ ఉంటుంది. నాన్న పృథ్వీ, నిన్ను పెంచిన తల్లిదండ్రులు చనిపోయారని విన్నాను, ఆ లోటు మేం తీర్చలేంది, కానీ నువ్వు మాతో కలిసిపోయి ఆ విషయాలన్నీ మర్చిపోతే గతం గతహ అన్నట్టు ఉంటుంది. జరుగుతున్న భవిష్యత్తును గుర్తు పెట్టుకొని రాబోయే భవిష్యత్తుని ఇబ్బంది పెట్టుకోకు అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, మీరు చెప్పి మీరు చెప్పింది నాకు అర్థమైంది నానమ్మ, కాకపోతే నాకు కొంత టైం కావాలి అని చెప్పి పృథ్వీ అంటాడు. సరే నాన్న, నీకు కావాల్సినంత టైం తీసుకో, తొందరగా మాతో కలిసిపో, మేమందరం కూడా ఎంతో కాలంగా నీ కోసం ఎదురు చూస్తున్నాము అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, సరే నానమ్మ అని చెప్పి పృథ్వీ అంటాడు. వైష్ణవి మీ అన్నయ్యకు రూమ్ చూపించు, రెస్ట్ తీసుకుంటాడు అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, రానయ్య వెళ్దాం అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇక భానుమతమ్మ పృథ్వీ తండ్రిని పిలిచి పంతులు గారిని పిలిపించు మాట్లాడాలి అని చెప్తూ ఉంటే, ఇప్పుడే ఫోన్ చేస్తానమ్మా అని చెప్పి పృథ్వీ తండ్రి చెప్తాడు. ఇక ఆ మాటలు విన్న కళావతి కామేశ్వరరావు సంతోషంతో కామాక్షి దగ్గరకు వెళ్ళి, మా అమ్మ ఈరోజు పృథ్వీకి మన కామాక్షికి పెళ్లి చూపులు అరేంజ్ చేయడం కోసమే పంతులు గారిని పిలిపిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. నాకు సిగ్గుగా ఉందమ్మా అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే, అవును బావ వచ్చాక అది మాట్లాడాలి ఇది మాట్లాడాలని అంతలా ప్రిపేర్ అయ్యి వాడు వచ్చాక ఏం మాట్లాడవేంటే అని చెప్పి అంటూ ఉంటే, బావ అందం ముందు నేను ఏం మాట్లాడలేకపోయాను, బావ ఇంతెత్తుంటాడా ఇంత అందంగా ఉంటాడా అనుకున్నాను, నేను అనుకున్న దానికన్నా ఎక్కువ అందంగా ఉన్నాడు అని చెప్పి కామాక్షి చెప్తూ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజమేనండి మన అల్లుడు చాలా అందంగా ఉన్నాడు కదా అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అవును కళావతి అని చెప్పి కామేశ్వరరావు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.